హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు కుమార్ స్వామి, మీరు చూస్తున్నారు Kumar job alert YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకైతే మంచి నోటిఫికేషన్ తీసుకొచ్చేసానండి. ఇదే మనకి పేటిఎం పిఎస్ఐ నుంచి అయితే మనకి రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. దీంట్లో అయితే మనకి చూసుకుంటే 10,206 పోస్టులు అయితే మనకి ఉండడం అయితే జరిగింది. దీని అయితే మనకి 10th certificate ఉంటే చాలు, డైరెక్ట్గా చూసేస్తాం, మీకు అయితే జాబ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది నిజంగా అయితే మనకి ఈ సొంత ఊర్లో అయితే జాబ్ చేయాల్సి ఉంటుంది. దీనికైతే ఎగ్జామ్ అయితే ఏమి ఉండదు అండ్ ఫీజు కూడా ఏమి ఉండదు, ఎక్స్పీరియన్స్ కూడా ఏం అడగరు. దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి నేను ప్రాసెస్ అయితే తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ ఇచ్చేసండి. ఈ భారీ నోటిఫికేషన్ అయితే మీరు అస్సలు అయితే మిస్ అవ్వద్దు. దీనికైతే ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అడగలేదు. ఓకే ఫ్రెండ్స్, నాకు మీరు చేయాల్సిన చిన్న హెల్ప్ ఏంటంటే మీరు నాకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. అండ్ ముందుకైతే మీరు లైక్ అయితే వేసేయండి. లైక్ వేస్తే కనుక నా వీడియో అయితే చాలా దూరం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు యూజ్ అవ్వకపోతే వేరే వాళ్ళకి అయితే యూజ్ అన్న అవుతుంది, లేదా షేర్ అయితే చేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఎలా అప్లై చేయాలో చెప్తే డైరెక్ట్గా చూపిస్తాను చూడండి. అంటే ఇక్కడ చూసుకోండి, we are hiring అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి any graduate or 10th pass or 12th pass అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకుంటామండి. ఇక్కడ ముందుగా మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకొని సేల్సా లేకపోతే క్యూఆర్ సేల్స్ అని ఉంటుంది. అంటే క్యూఆర్ సేల్స్ అయితే క్యూఆర్ సేల్స్, ఈడీసీ సేల్స్ అయితే ఈడీసీ సేల్స్ అని తర్వాత స్టేట్ అనేది సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ మీద సెలెక్ట్ చేసి మీరు అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అని ఇచ్చాను కదండి. ఇక్కడ చూసుకుని విశాఖపట్నంలో ఉంది. ఇక్కడ గుంటూరు, కాకినాడ అండ్ రాజమహేంద్రవరంలో మూడు ఆర్లు అయితే ఉండడం అయితే జరిగిందండి. ఇక్కడైతే మనకి జాబ్ డిస్క్రిప్షన్ చూసుకున్నాక responsibles for planning, schedule market visits, lead generation అంటే మీరు రెస్పాన్సిబిలిటీ అంటే మొత్తం అంతా కూడా మార్కెటింగ్ మీద ఉండాలని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీటింగ్ సేల్స్ టార్గెట్స్ అంటే మీకు మినిమం టార్గెట్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ టార్గెట్స్ ప్రకారం మీ క్యూఆర్ సేల్ అయితే క్యూఆర్ సేల్ చేసుకోవచ్చు, అకౌంట్స్ అయితే అకౌంట్స్ అండి. ఓకేనండి. ఇక్కడ డౌన్ ఒకటి చూసుకోండి, డిప్లాయ్మెంట్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది restrictions and benefits and best practices అంటే మీరు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే మనకి కస్టమర్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే అవ్వాలని చెప్పేసి మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వే జాయిన్ పేటిఎం జాబ్ జో జిందగీ బనాదే అంటే ఇక్కడ శాలరీ బెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసి మనకి ఇక్కడ ఇండస్ట్రీ అని చూసుకోవచ్చు మనకి పేటిఎం అండి. ఇక్కడ ఎర్నింగ్ మొత్తం అప్ అయితే మనం 60,000 పర్ మంత్ అయితే సంపాదించుకోవచ్చు. ఇక్కడ వీక్లీ ఇన్సెంటివ్ పేఅవుట్ అయితే మనకి ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ రివార్డ్స్ కూడా ఉండడం జరిగింది. ఇక్కడ మొబైల్ అలౌన్స్ మొబైల్ యాజ్ పర్ ఎలాన్స్ అంటే మొబైల్ కూడా వాళ్ళే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ చూస్తే కనుక మీకు ఇక్కడ 10th కానీ 12th కానీ అని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోండి, మనకి ఇక్కడ క్లిక్ టు here apply లేదా స్కాన్ అయినా చేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ click here to apply ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే కనుక మీకు డైరెక్ట్గా అయితే తీసుకొని వెళ్ళిపోతుంది. చూసుకుంటే ఇక్కడ మనకి డైరెక్ట్ తీసుకెళ్ళిపోతుంది. మనం ఏ మెయిల్తో అప్లై చేయాలనుకుంటే ఆ మెయిల్ వరకు అయితే తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక్కడ చూసుకుంటే మనకి అన్ని జీమెయిల్ ఇచ్చేస్తారు. ఇక్కడ ఏంటంటే మీరు ఇంట్రెస్ట్ అంటే మీ యొక్క ఇక్కడ చూసుకుంటే ఇక్కడ జీమెయిల్ ఇచ్చేస్తుంది, ఈమెయిల్ ఇచ్చేస్తుంది. ఈమెయిల్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చాయిసెస్ ఈ చూసుకోండి, క్యూఆర్ సేల్స్ కానీ ఈడీసీ పిఓఎస్ సేల్స్ అని ఉంటుందండి. ఇందులో అయితే మీరు ఏది కావాలో అది ఎంచుకుంటారు. అది ఎంచుకొని మనం ఎంచేసుకోండి. క్యూఆర్ ఇన్బాక్స్ సేల్స్ ఇక్కడ మీకు నేమ్ ఇచ్చేస్తారు అండ్ మొబైల్ నెంబర్ ఇచ్చేస్తారు, ఆల్టర్నేట్ నెంబర్ ఇచ్చేస్తారు, date of birth and Mela ఫీమేలా entry ఇచ్చేసి 10th pass అయితే 10th pass, inter pass అయితే ఇంటర్ పాస్ ఇచ్చేస్తారు. లేదా గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్ అయితే ఇంకా మంచిది, తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ ఏదైతే అది. ఇక్కడ మీ సిటీ, మీ యొక్క సిటీ అంటే కాకినాడ అయితే కాకినాడ ఏదైనా ఇచ్చేసి సబ్మిట్ అయితే చేస్తారండి. Okay friends, good luck all of you. మీరు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అన్నీ ఉంటే కానీ మీరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ ఇచ్చేసండి. Good luck all of you.